అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. ఇవాళ వీడియోలో రాయలసీమ special చింతాకు కారం పొడి రెసిపీని షేర్ చేస్తాను. Very simple and easy. ఇలా చేసి పెట్టుకున్నామంటే పదహైదు ఇరవై రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా చేయాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. మార్చి ఆ టైంలో మనకు చింతాకు వస్తుంది కదా, ఆ చింతాకుని బాగా క్లీన్ చేసేసి ఒక బట్ట మీద నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోకూడదు, నల్లగా అయిపోతుంది. నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న చింతాకుని ఒక స్టోరేజ్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. దీంట్లో ఒక రెండు కప్పుల వరకు చింతాకు వేస్తున్నాను. ప్యాన్లో ఆయిల్ అనేది వేయకుండా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసామంటే తొందరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఇలా పట్టుకుంటే నలిపితే నలగాలి, అంత బాగా క్రిస్పీగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఏడు లేదా ఎనిమిది ఎండు మిరపకాయల్ని ఆయిల్ వేయకుండా దోరగా వేయించుకోవాలి. చల్లారిపోయిన చింతాకుని మిక్సీ జార్లో వేసేసి ఇందాక వేయించుకున్న ఎండుమిరపకాయలను కూడా మిక్సీ జార్లో వేసేసి ఒక ఏడెనిమిది తెల్లగడ్డలు కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతాకు గ్రైండ్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు శనగిత్తనాలు వేయించినవి వేస్తున్నాను. నేను పొట్టు తీయలేదు, పొట్టు తీయకుండా అలానే వేసేస్తున్నాను. క్లీన్ చేసిన వేస్తున్నాను. శనగిత్తనాలు కూడా వేసేసి పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అనేది లేకుండా చాలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్, మనము తెల్లగడ్డలు శనగిత్తనాలు వేసిన తర్వాత వేస్తే ముద్దకొచ్చేస్తుంది, అంటే ఉంటకొస్తుంది అంటారు. అలా కాకుండా ఫస్ట్ చింతాకులో మనం తెల్లగడ్డ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత శనగిత్తనాలు వేస్తే పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. అలానే చింతాకు ఎక్కువగా ఉండాలి, శనగిత్తనాలు తక్కువగా ఉండాలి ఈ రెసిపీకి. ఇలా ఎయిట్ ఎయిట్ జార్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకైనా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకున్నా సరిపోతుంది. ఈ రాయలసీమ special చింతాకు కారం పొడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.